ఈ క్వాలిటీ యేసు ప్రభుని ఎరిగిన క్రైస్తవుల్లో ఉండాలి, కానీ అన్యుల్లో ఉంది. అన్యుడు తన దగ్గరికి పనిచేయడానికి వచ్చిన పని వాళ్ళని ఒక వర్కర్స్గా చూడలేదు, కన్నబిడ్డల్లాగా ప్రేమించాడు, కన్నబిడ్డల్లాగా చూశాడు. అంటానికి రుజువు ఏంటంటే వాడిని ఇంట్లో పెట్టుకొని వాడికి పరిచర్యలు చేయటం దాసుడికి. ఇది ఒక మంచి క్వాలిటీ. మనకి సహకరించేటువంటి వారు, మనకు ఉపచారం చేసేటువంటి వారు, మనకు పరిచర్య చేసిన వాళ్ళని ఒక పని వాళ్ళలాగా, ఒక దాసుల్లాగా, దాసురాండ్రుగా చూడటం కాకుండా బిడ్డల్లాగా, రక్త సంబంధీకుల్లాగా, కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళని ప్రేమించి గౌరవించటం ఉత్తమ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం. అది దేవుని మనస్సు. అది ఎవరి మనస్సు? దేవుని మనస్సు. ఎందుకంటే మనం వాస్తవంగా ఎందుకు పనికిరాని వాళ్ళం, అయినా సరే మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించి తన బిడ్డలుగా మనల్ని గౌరవించాడు ఆయన. దేవుని మనస్సు. సరే, మీరందరూ ఇలాంటి మనసు కలిగి ఉంటే చాలా బాగుండును. కానీ మీరు అలాంటి మనసు కలిగి ఉన్నారో లేదో నాకు తెలియదు. కలిగి ఉంటే మీరు ధన్యులు, యేసు మనసు కలిగిన వారు. కలిగి ఉండకపోతే మీరు అన్యుల కంటే దరిద్రులు. దేవునికి స్తోత్రం. కలిగి ఉండకపోతేలే, కలిగి ఉంటేనేమో మీరు యేసు మనసు కలిగిన వారు ధన్యులు, కలిగి ఉండకపోతే మీరు అన్యుల కంటే దరిద్రులు అని నేను చెప్పట్ల, వాక్యంలో కనపడుతుంది, అందుకని చెప్పాను. దేవునికి స్తోత్రం.